అంటారు బట్ చెప్పుకోవాలనిపించే మనిషి కావాలిగా ఎందుకో తెలీదు నీతో చెప్పుకోవాలనిపించింది హరి థ్యాంక్స్ ఫర్ కమింగ్ మై లైఫ్ హరి ఆంటీ వాళ్ళు టైం సైలున్ మా ఇంటికి తీసుకొచ్చాను పదేళ్ళ నుంచి ఉంటున్న ఇల్లే అయినా ఎందుకో ఆ రోజు నాకు కొత్తగా కనిపించింది ఏం తీసుకుంటావు కాఫీ టీ కాఫీ నిన్నే వచ్చాడే మెట్ల కింద దాక్కున్నాడు నమస్తే హలో హాయ్ హరి గురించి చెప్పాడమ్మా బాగున్నావా బాగున్నా శైలు నాకే కాదు మా ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా బాగా నచ్చింది ఇంకా లేట్ చేయకుండా చిన్నప్పుడు తనతో చెప్పలేకపోయిన మాట చెప్పాద్దాం అనుకున్నాను హలో శైలు వెంటనే బయలుదేరి ఊరికొస్తావా నాన్నగారు రమ్మంటున్నారు సరే వస్తున్నాను హరి నేను వెళ్ళాలి కొంచెం వచ్చేంటి పర్లేదు హరి నేను వెళ్తాను బాయ్ ఆంటీ ఉంటాను అకమ్మా బాయ్ హరి బాయ్ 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 యకీర్తి హాయ్ రెండు రోజులు ట్రై చేస్తున్నాను శైలు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు ఆఫీస్కి వచ్చిందా లేదు రాలేదు ఓకే ఒకవేళ నీకు టచ్లోకి వస్తే నాకు ఫోన్ చేయమని చెప్తావా సడన్ గా ఏమైందో తెలియదు శైలుకి ఫోన్ చేసినా తీయలేదు మెసేజ్ చేసినా రిప్లై లేదు అప్పటికే నాలుగు రోజులు నాలుగు నెలలుగా గడిచాయి లైఫ్లో కూడా ఫార్వర్డ్ ఆప్షన్ అంటే బాగుండు శైలుని ఎప్పుడు కలుస్తాను అప్పుడు దాకా ఫార్వర్డ్ చేసి అక్కడి నుంచి ప్లే చేసుకోవచ్చు అనిపించింది లైఫ్లో అన్నిటికంటే ఈజీ లవ్లో పడ్డం అన్నిటికంటే కష్టం ఆ విషయం అమ్మాయికి చెప్పడం టెన్త్ క్లాస్ నుంచి డిగ్రీ వరకు ఉన్న ఎగ్జామ్స్ అన్నీ ఒకేసారి రాయడం కలుతున్నట్టు అనిపించింది కాకపోతే ధైర్యం ఏంటంటే ప్రతి సబ్జెక్ట్ లవే ఇప్పటిదాకా జరిగింది విన్నారు ఇక జరగపోయేది మీతో పాటు నేను తెలుసుకుంటాను తన వచ్చే టైం అయింది లేకపోతే సాంగా మూడు లేదు రాజులే మూడేట్రా నేనేదో నీతో రొమాన్స్ చేయడానికి వచ్చినట్టు ప్లీజ్ అర్థం చేసుకో అసలే శైలు గల ప్రపోజ్ చేయాలన్న టెన్షన్లో ఉన్నాను శైలు ఎవరు నీకు సుచిత్ర ఎలాగో నాకు శైలు అలాగా అవును ఏమైపోయావు వారం రోజుల నుంచి ఫోన్ చేసినా అత్తట్లేదు మెసేజ్ చేసిన రిప్లై లేదు కొంచెం బిజీగా ఉన్నాను ఓకే ఏంటి కలవాలన్నా లంచ్ అయిందా హరి ఏంటో చెప్పు నువ్వు వచ్చే ముందు చాలా ఆలోచించుకున్నాను సైలు కానీ ఎదురుగా వచ్చి నుంచినేసరికి ఎలా చెప్పాలో ఇప్పటిదాకా నా లైఫ్లోకి వచ్చిన అమ్మాయిలందరికీ ఒకళ్ళు కాకపోతే ఇంకోళ్ళని ధైర్యంతో కనపడగానే ప్రపోజ్ చేసేవాడిని కాదంటే ఇంకోళ్ళు చూసుకునేవాడిని ఫస్ట్ టైం కాదంటే ఏమైపోతానని భయమే సాగిపోయింది నీ విషయంలోనే వస్తువులు పాతబడి కొద్దీ వాటి మీద ప్రేమ పెంచుకుంటారు వాళ్ళు ఏమంటారు పాత సామర్థులు అడిగానా ఆర్కియాలజిస్ట్ మన వయసు పెరిగే కొద్దీ నీ మీద ప్రేమ పెంచుకుంటూ నేను లా చూసుకుంటాను సైలు మైండ్ అంతా ఏంటో సిటీ బస్లో అయిపోయాను సైలు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఎక్కడెక్కడో తిరిగి రాత్రి డిపోకి వచ్చినట్టు దేని గురించి ఆలోచించడం మొదలుపెట్టినా మాక్సిమం పది సెకండ్లు అంతే తర్వాత ఆలోచన ఆటోమేటిక్గా నీ మీదకి వచ్చేస్తుంది నీ గురించి ఆలోచించడం తప్ప మైండ్ ఇంకా యాక్సెప్ట్ చేయట్లేదు సార్ అదేంటో మనం కలిసినప్పుడు నువ్వు మాట్లాడే ప్రతి మాట మళ్ళీ మనం కలిసే వరకు వినపడుతూనే ఉంటుంది నీ పక్కన ఉన్నప్పుడు చూస్తావే ఎప్పుడు నా కళ్ళ ముందే ఉంటుంది ఇదంతా నాకు కూడా కొంచెం కొత్తగానే అనిపిస్తుంది కానీ చివరి దాకా కావాలనిపిస్తుంది లవ్ యూ ఏంటి హరి ఇది అందరిలాగే నువ్వు కూడా క్లోజ్గా ఉంటే వెంటనే లవ్వా నీ దగ్గర నుంచి నేను అది ఎక్స్పెక్ట్ చేయలేదు నువ్వు ఉంటే బాగుంది అంతేగాని నువ్వు పక్కన లేకపోతే ఉండలేనన్న ఫీలింగ్ అయితే నాకు లేదు నువ్వు నన్ను లవ్ చేస్తున్నావని చెప్పు మాకు ఉంటే చెప్పు ఇప్పుడు నువ్వు చెప్పిందే ప్రాబ్లం హరి ఏదో ఇంపార్టెంట్ అన్నావని వచ్చాను ఇలా అని తెలుసుంటే అసలు వచ్చేదానే కాదు మరి చూసి నవ్వింది కలిసి తిరిగింది అలవాటు అయిపోయాను అదంతా ఏంటి నువ్వంటే నాకు ఇష్టమే కానీ నువ్వు అనుకుంటున్నట్టు కాదు అంటే చెప్పినా నీకు అర్థం కాదులే వదిలే చెప్తేనే కదా అర్థం అవుతుంది లేదా తెలిసేది పర్లేదు చెప్పు ఐ లవ్ యూ బట్ ఐ నాట్ లవ్ విత్ యూ చెప్పా కదా నీకు అర్థం కాదని రైట్ ఇక్కడ మాట్లాడుకోవాల్సింది చాలా ఉంది మనం తర్వాత చూసుకుందాం మేము వచ్చింది నీ కోసం కాదు అమ్మాయి కోసం అమ్మాయి కోసం ఎందుకు చెప్పినా నీకు అర్థం కాదు చెప్పేది అర్థం కాక మీరు చెప్పేది అర్థం కాక ఎలా కనపడుతున్నారా మీకు ఇప్పుడు చెప్తే అర్థం అవుతుంది అనుకుంట అన్న పంపాడు ఆ అమ్మాయిని తీసుకురామని చెప్పి వాళ్ళ నాన్నకి మా అన్నకేదో గొడవ ఏం చేయలేదు ఇదంతా ఎవరాళ్ళు ఏమైనా ప్రాబ్లం ఉంటే చెప్పు నేను చూసుకుంటా హరి చాలు ఎప్పుడైతే నా మీద నీకు ఇలాంటి ఫీలింగ్ ఉందని తెలిసిందో ఇక మనం కలవడం మాట్లాడుకోవడం కరెక్ట్ కాదు నాకు తెలియకుండా నిన్నేమైనా హర్ట్ చేస్తుంటే సారీ హరి నేను వద్దునుకునే కొద్దీ మళ్ళీ మళ్ళీ శైలు కనిపించేసరికి ప్రపంచంలో దేవుడు లేడు ప్రేమ ఉందనుకున్నాను ఇప్పుడు తను వెళ్ళిపోతుంటే అర్థమైంది దేవుడు ఉన్నాడు ప్రపంచంలో ప్రేమే లేదు